గుడివాడలో టీడీపీ కార్యాలయం పైన, టీడీపీ నేతలపైన దాడి కేసులను వ్యతిరేకిస్తున్నారు పోలీసులు. గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, వైసీపీ సీనియర్ నేత దుక్కిపాటి భూషణ్ అనుచరులపై కేసులు నమోదు చేసేందుకు సిద్ధపడుతున్నారు కృష్ణా జిల్లా పోలీసులు. 2022 డిసెంబర్ 25న గుడివాడ టీడీపీ కార్యాలయంపై దాడి చేశాయి వైసీపీ శ్రేణులు. టీడీపీ ఆఫీసులో రావి వెంకటేశ్వరరావుతో పాటు పలువురు నేతలు ఉన్నప్పుడు కత్తులు, కర్రలు, ఇనపరాడ్లు, పెట్రోల్ ప్యాకెట్లతో దాడులకు పాల్పడ్డారు వైసీపీ నేతలు, కార్యకర్తలు. అయితే నాటి సీఐ గోవిందరాజులు వైసీపీ నేతలకు కొమ్ము కాశారనే ఆరోపణలున్నాయి. టీడీపీ నేతలపైనే కేసులు నమోదు చేయడంతో అప్పట్లో పెద్ద దుమారమే చెలరేగింది. వీడియో ఫుటేజ్ ఆధారంగా నాటి దాడులపై ఇప్పుడు కేసులు నమోదు చేస్తున్నారు పోలీసులు. వైసీపీ నేతలు మరుగుమాల కాళీ, నీరుడు ప్రసాద్ మరో 20 మందిపై పలు సెక్షన్ల కింద ఇప్పటికే కేసులు నమోదు చేశారు. మరోవైపు గుడివాడ కే కన్వెన్షన్లో క్యాజినో నిర్వహించాక వెళ్లిన టీడీపీ నిజ నిర్ధారణ కమిటీపై జరిగిన దాడులపై కూడా విచారణ చేపట్టారు పోలీసులు. కొడాలి నాని క్యాజినో ఆడించారంటూ అప్పట్లో ఆరోపించారు టీడీపీ నేతలు. 2022 జనవరి 21న గుడివాడ వెళ్లింది నిజ నిర్ధారణ కమిటీ. అలా వెళ్లిన నిజ నిర్ధారణ కమిటీ సభ్యులపై దాడులు జరిగాయి. ఈ దాడుల్లో కార్లు ధ్వంసమయ్యాయి. గుడివాడ టీడీపీ కార్యాలయంపై దాడి, ఫర్నిచర్ ధ్వంసం, కే కన్వెన్షన్ సెంటర్కు వెళ్తున్నప్పుడు నిజ నిర్ధారణ కమిటీపై జరిగిన దాడి కేసులకు సంబంధించి అప్పట్లో పోలీసులు సరైన చర్యలు తీసుకోలేదు అనే ఆరోపణలున్నాయి. దీంతో పాత కేసులను తిరగదోడుతున్న పోలీసులు మాజీ మంత్రి కొడాలి నాని, వైసీపీ సీనియర్ నేత దుక్కిపాటి భూషణ్ అనుచరులపై కేసులు నమోదు చేసేందుకు సిద్ధపడుతున్నారని తెలుస్తోంది. గుడివాడలో టీడీపీ కార్యాలయం పైన, టీడీపీ నేతలపైన దాడి కేసులను వెలికి తీస్తున్నారు ఇప్పుడు పోలీసులు. గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, అలాగే వైసీపీ సీనియర్ నేత దుక్కిపాటి భూషణ్ అనుచరులపై కేసులు నమోదు చేసేందుకు సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తోంది కృష్ణా జిల్లా పోలీసులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్,
వైసీపీ నేత మాజీ మంత్రి కొడాలి నాని, అదేవిధంగా ఆయన అనుచరులు టార్గెట్గా అయితే ప్రస్తుతం కృష్ణా జిల్లా పోలీసులు వరుస కేసులు అయితే నమోదు చేస్తున్నారు. ఇప్పటికే కొడాలి నాని మీద 2 కేసులు కూడా నమోదయ్యాయి. ఒకటి అక్కడ ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ గోడౌన్ ఖాళీ చేయించే అంశం, మరొకటి వాలంటీర్ని బలవంతంగా రాజీనామా చేయించారు. ఈ 2 అంశాల మీద ఆయన మీద కేసులు కూడా నమోదయ్యాయి. అందులో ముందస్తు బెయిల్ కూడా వచ్చిన నేపథ్యంలో ఇక గతంలో అంటే 2019 నుంచి 24 వరకు కూడా జరిగినటువంటి గుడివాడలో వైసీపీ నేతలు చేసిన దాడులు కానీ, అదేవిధంగా వాళ్ళ ఇబ్బంది పడిన టీడీపీ నేతల వ్యవహారాలకు సంబంధించిన పాత ఘటనలన్నీ బయటికి తీసి వాటి మీద కూడా ప్రస్తుతం అయితే కేసులు నమోదు చేస్తున్న ప్రక్రియ అయితే వేగవంతం చేశారు. 2022 జనవరి 21వ తారీఖున ఏదైతే క్యాష్లో నిర్వహించారు కొడాలి నాని ఆధ్వర్యంలో ఆరోపణలు కూడా వచ్చిన నేపథ్యంలో అక్కడ కే కన్వెన్షన్ సెంటర్కి కూడా వెళ్లే ప్రయత్నం టీడీపీ నిజ నిర్ధారణ కమిటీ ఆధ్వర్యంలో నేతలు వెళ్ళగా అప్పుడు కూడా కొంతమంది టీడీపీ నేతలను అడ్డుకోవటం, వాళ్ళ కార్లు ధ్వంసం చేసి దాడికి పాల్పడిన నేపథ్యంలో దానికి సంబంధించి కేసులు కూడా నమోదు చేయబోతున్నారు. ఇక వంగవీటి మోహనరంగ వర్ధంతి కార్యక్రమాలకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు ఆయన అనుచరుల ఆధ్వర్యంలో కార్యక్రమాల నిర్వహణను కూడా అక్కడ స్థానిక వైసీపీ నేతలు కొడాలి నాని అనుచరులు కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారని అప్పట్లో కొంత వివాదం కూడా చెలరేగిన నేపథ్యంలో దానికి సంబంధించి కూడా తాజాగా కేసు నమోదు చేశారు. 2022 డిసెంబర్ 25వ తారీఖున ఈ ఘటన జరిగింది. ఈ నేపథ్యంలో పాత కేసులన్నింటినీ కూడా, పాత ఘటనలకు సంబంధించిన అంశాలన్నీ కూడా బయటకు తీసి అప్పట్లో సరైన విచారణ జరపలేదని చెప్పి ఇప్పుడు రీఇన్వెస్టిగేషన్ పేరుతో ఆ కేసులన్నీ నమోదు చేస్తున్నట్టుగా మనకి తెలుస్తా ఉంది. మాజీ మంత్రి కొడాలి నాని అదేవిధంగా గుడివాడలో పార్టీ కార్యకలాపాలు నిర్వహించడంలో కీలకంగా వ్యవహరించినటువంటి శశిభూషణ్ ఈయన మీద, ఈయన అనుచరుల మీద కూడా కేసులు అయితే వరుసగా నమోదు కాబోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఈ ఏదైతే వర్ధంతి కార్యక్రమం, రంగా వర్ధంతి కార్యక్రమం నిర్వహణకు సంబంధించి జరిగిన దాడుల మీద కూడా కేసు నమోదు చేశారు. ఇక క్యాసినోకి సంబంధించి నిజ నిర్ధారణ కమిటీని అడ్డుకున్న అంశం మీద కూడా కేసు నమోదు జరిగిన నేపథ్యంలో ఇదే కేసుల్లో మాజీ మంత్రి కొడాలి నాని అదేవిధంగా శశిభూషణ్ మీద కూడా ఎఫ్ఐఆర్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక గుడివాడ పరిధిలో జరిగిన గత 5 ఏళ్లలో జరిగిన ఘటనల మీద మరోసారి రీఇన్వెస్టిగేషన్ పేరుతో కొత్త కేసులు నమోదవుతున్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది. ఇదంతా కూడా కొడాలి నాని టార్గెట్గా అయితే మనకు చేస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది.
శ్రీకాంత్, అంటే అప్పుడు జరిగిన దాడులని ఇప్పుడు కేసులు నమోదు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? అలాగే ఎటువంటి చర్చ జరుగుతోంది?
అంటే గతంలో 2019 నుంచి 24 వరకు జరిగిన ఘటనలకు సంబంధించి పోలీసులు సరైన విచారణ జరపలేదు. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ నేతలు దాడులు చేసినప్పటికీ కూడా తిరిగి టీడీపీ నేతల మీదే కేసులు పెట్టారనేది ఇప్పుడు ఆ పార్టీ నేతలు చెప్తున్న అంశంగా అయితే కనపడుతుంది. అందులో భాగంగానే గతంలో తప్పు చేయకపోయినా తమ మీద కేసులు పెట్టారు, అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద కేసులు నమోదు చేయలేదు. పోలీసులు కూడా వైసీపీకి సంబంధించిన నేతలకి అనుకూలంగా ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేశారు కాబట్టి ఆ కేసులు రీఇన్వెస్టిగేషన్ చేయాలన్న ఆలోచనతో అక్కడ నేతలు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు కానీ వినతి పత్రాల మీదకి అయితే తాజాగా మళ్ళీ వాటన్నిటికీ సంబంధించి కొత్త కేసులు నమోదు చేస్తున్నట్టుగా అయితే మనకు అర్థమవుతాం.
ఓకే శ్రీకాంత్.